నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాజీవ్ గాంధీ మూడవ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆదివారం ఉదయం 9 గంటలకు రాజీవ్ గాంధీ మూడవ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటును భద్రాచలం మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ మార్చి 3 నుండి 14వ తారీఖు వరకు జరుగుతుందని, భద్రాచలం ఆటలకు ప్రసిద్ధి అని, ఈ టోర్నమెంట్ మంచిగా నిర్వహించి భవిష్యత్తులో మరిన్ని క్రీడలు నిర్వహించే విధంగా ఉండాలని రాజీవ్ గాంధీ క్రికెట్ టోర్నమెంట్ కమిటీ సభ్యులకు మరియు ఈ క్రికెట్ టోర్నమెంట్లో తలపడుతున్న జట్టులకు అభినందనలు తెలియజేశారు. ముగింపు వేడుకల్లో మళ్ళీ కలుద్దామని ఈ సందర్భంగా మాట్లాడారు. Reporting SR7 TV news Telangana state incharge.
ఒకసారి అట్లా పట్టుకోండి, ఒక్క నిమిషం.
I humbly request all the spectators, teams రెండు పిచ్ దగ్గర వెళ్ళిపోవాలి, రెండు టీమ్స్ పిచ్ దగ్గర వెళ్ళిపోవాలి, టూ టీమ్స్ పిచ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అక్కడ టాస్ వేస్తారు, పిచ్ దగ్గర వెళ్ళిపోండి. అక్కడ లైన్ లో ఉండాలి రెండు, అటు ఇటు, అటు ఒక లైన్ ఇటు ఒక లైన్. చందు మేనేజ్. ప్లేయర్స్ అందరూ కూడా లోపల పిచ్ దగ్గర అటు ఇటు నిలవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ కార్యక్రమం అయిపోగానే నివాళ ఎమ్మెల్యే గారికి సన్మాన కార్యక్రమం పెట్టుకో. రెండు టీమ్స్ లోపలికి వెళ్ళిపోవాలండి. బసవరాజు, సీను, మిగతా అందరూ మిత్ర బృందం, కాంగ్రెస్ పార్టీ యువసేన. సర్పంచ్ గారు సోడే చలపతి గారు పులిగొండాల, ప్లీజ్ సార్, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం. అందరూ సార్ పేరు చెప్పని ఎవరైనా ఉంటే అన్యాయంగా భావించకుండా అందరూ కూడా ఉండాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ టోర్నమెంట్ ని లాంఛనంగా ప్రారంభించడానికి పిచ్ పై రావాల్సిందిగా పోదెం వీరయ్య గారికి, అలాగే మిగతా అతిథులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.
టోర్నమెంట్కి విచ్చేసినటువంటి సోదరులందరికీ, ఈ టోర్నమెంట్ని నడుపుతున్న బసవరాజు గారికి, అదేవిధంగా నరేష్ గారికి, తమ్ముడు మన అలీం గారికి, తమ్ముడు మన సలీం గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా పార్టీ నాయకులందరికీ, మరి అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మరి ఈ టోర్నీని ప్రారంభించే రోజు కనుక దీన్ని మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అతి తొందరలో ప్రారంభించుకొని దీన్ని 11 అంటే దాదాపుగా 14/3/2024 వరకు ఉంటుంది కనుక లాస్ట్ రోజున దీన్ని ముగింపు సందర్భంగా మంచిగా చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఇప్పుడు స్టార్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.